మేడ్చల్ జిల్లా ఫిర్యాదుగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సాయి మహాదేవ్ నగర్ S F S స్కూల్ చౌరస్తాలో గల చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కోఆప్షన్ నెంబర్ బొడిగె రామదాసు గౌడ్, బొడిగె ఉదయ్ రాజ్, పుండరీకం, రమేష్ రెడ్డి, అబ్దుల్, ఇర్ఫాన్, శేషు, చారి, స్వామి, కృష్ణుడు, పవన్, చెంచు, మల్లికార్జున్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
యూత్ కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు ఉదయరాజ్ గౌడ్ గారికి శుభాభినందనలు. మా కాలనీలో చలివేంద్రం నెలకొల్పినందుకు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని ఇంకా చాలా చాలా చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన ఉదయరాజు గౌడ్ యూత్ కాంగ్రెస్ వీరు చలివేంద్రం పాయించడం చాలా సంతోషంగా ఉంది. అన్నదానం కన్నా నీళ్ళ దానం చాలా గొప్పది. అందులో ఈరోజు పరిస్థితి చూస్తున్నాం బెంగళూరులో ఎలా ఉందో, ఇలాంటి సందర్భాలు అక్కడ పెడితే ఎంత బాగుంటుందో. కాబట్టి నిరంతరంగా మొత్తం ఎండాకాలం ముగిసేంత వరకు సాగించాలని, వీలైతే ఒక రెండు సార్లు మనం మజ్జిగ కూడా తయారు చేసేసి రెండు మజ్జిగ ప్యాకెట్లైనా మనం సప్లై చేద్దాము, అందరికీ ఉపయోగపడుతుంది.
ఈ సేవా కార్యక్రమాలు అనేది మన రక్తంలో ఉండాలి ముందుగా అందరికీ కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమంతో మనం ముందుకెళ్తే బయట స్టేట్లో ఉన్న కరువుని మన స్టేట్కు రాకుండా మనం వాటర్ని సేవ్ చేసుకుంటూ వాటర్ దానం చేస్తూ మనం అందరం కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ ఎస్ఎస్ఎస్ స్కూల్ సాయి మహాదేవ్ నగర్ చౌరస్తాలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున కాలనీవాసులు కూడా దీనికి సహకరించి ముందుకు తీసుకెళ్లారు. సో ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో ముందుకు చేస్తానని, ఈ డివిజన్లో ప్రతి అడుగు అడుగున ఏ సమస్య ఉన్నా కూడా ముందటికి వెళ్ళి సమస్యను పరిష్కరించడానికే కోరుకుంటూ, और मेरे भाई बहनों पूरा लोग भी सब लोग मिलके एक बन के हम हिंदुस्तान में एक रहेंगे। जय हिंद, जय कांग्रेस।